ఫుల్ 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 త్రోలో సినిమా చూశాను. I was completely ఏదో కొత్త సినిమా చూస్తున్నట్టు అనిపించింది. అండ్ నాకు బాగా గుర్తు, ఆ, శివ రిలీజ్ అయినప్పుడు లాట్ ఆఫ్ పీపుల్, చాలామంది డిస్ట్రిబ్యూటర్స్ కానీ ఇండస్ట్రీ పీపుల్ కానీ, ఈ సినిమా ఇలా తీయొచ్చా అనుకుని అర్థం కాక సినిమా ఎలా ఉంది అని సాయంత్రం ఫోన్లు చేసుకుంటాం కదండి. అప్పుడు అప్పుడు we didn't have internet or anything. ఫోన్లు చేసుకుంటాం. సౌండ్ బాగుంది అన్నారు అప్పుడు. <laughs> సౌండ్ బాగుంది అంటే సినిమా గురించి మాట్లాడలేదు. అంటే first time the talk that came out was sound బాగుంది. And I believe Ramu has achieved it again this time, and it's just fantastic. It's very very surreal experience ఇందాక అన్నట్టు, and I'm so happy to be here today after so many years.
Sir.
ఇందులో ఉన్న చేజెస్ కానీ ఆ షాట్స్ ఇప్పటికి కూడా చాలా మంది ట్రై చేశారు. ఇప్పుడు చూస్తుంటే అంత రియల్ రియలిస్టిక్గా ఇంకా రాలేదనిపిస్తుంది. Nobody can match those shots, that originality కానీ ఆథెంటిసిటీ కానీ.
ఎస్, ఇప్పుడు కూడా నేను అది చూసినప్పుడు, తలుచుకున్నప్పుడు అప్పుడప్పుడు ఉలుక్కుబడి లెగుస్తాను నిద్రలోంచి. నేను చేశాను, why did I do that? పాపం ఆ పాపని అంత డేంజర్లో పెట్టానా పెట్టామా అని.
Yeah.
And but it was once once in a lifetime experience. I don't think we can do it again, and that's why అది it looks so real.
ఆ నందికొండ వాగుల్లోన అనేది జనరల్గా ఇప్పుడు సినిమాల్లో ఫ్యాన్స్కి వెర్రెక్కించే అంశాలు, అంటే ఒక హీరో పాత పాటలు పెట్టడం అనేది.
See the see the
It was done long back in Shiva.
Yeah yeah yeah.
That is like
Sir.
ఇక్కడ ఇక్కడ మీరు చెప్పిన దానికి ఒక చిన్న రిసేషన్. దాని ఎఫెక్ట్ ఉండటానికి మెయిన్ కారణం ఏంటంటే, it is nothing to do with the taking, it is to do the camera, steady camera కాదు. That was the first time, and maybe it is first time even today, where the main character, the protagonist character Shiva ఒక టెన్షన్తో పరిగెడుతున్నాడు. ఇప్పుడు హీరోలు టెన్షన్ చూపించడం అనేది మర్చిపోయారు. It doesn't happen anymore.
అవును.
ఎందుకంటే వాళ్ళు ఫస్ట్ షాట్లోనే స్లో మోషన్లో మొత్తం బద్దలు కొట్టే మ్యూజిక్తో వచ్చినప్పుడు ఏమైనా చేసేస్తాను అని ఒక టైటిల్ సాంగ్ పెట్టేసి హీరో అవనివ్వరు, ముందే హీరో వచ్చేస్తాడు. Because of that you don't get engaged in the story. ఇక్కడ నాగార్జున ఎక్స్ప్రెషన్ అంత రియలిస్టిక్గా ఒక అంటే ఒక ఐదారుగురు వస్తే పారిపోయి ఆ పాపను కాపాడటానికి he looks like a normal human being. Because of that the heroism elevate అవుతుంది.
That is where the actual fundamental issue is. అది అది అనేది మీరు మర్చిపోయారు కాబట్టి, ఇప్పుడు కూడా ఎవరు చేయట్లేదు కాబట్టి, again felt the freshness of that.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.